మా టార్గెట్ లోకేష్ గారు కానీ Chandrababu naidu గారు కానీ ఎవరన్నా కూడా మా ప్రోగ్రాము ప్రోగ్రెస్ అంతా ఏంటంటే నువ్వు పెట్టుబడులు ప్రపంచానికి సప్లై చేసుకో, మాకు ఉద్యోగాలు ఏంటి చాలు. ఇది మా లక్ష్యంతో పనిచేస్తున్నాం. యువతకు ఉద్యోగాల కల్పన, ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి పెట్టుబడులు తీసుకొస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు దాదాపు ప్రతి దగ్గర కూడా మనకి పెట్టుబడులు జరుగుతూ ఉన్నాయి. ఈ డిఫెన్స్ కంపెనీలన్నీ కూడా మనకు మడకశిర ఏరియాని ఎంచుకొని వాళ్ళు అక్కడ అడుగుతున్నారు. బెంగళూరులో ఉన్నటువంటి డిఫెన్స్ కంపెనీలు ఇప్పటికి రెండు మూడు రక్షణ రంగానికి పనిచేసేటువంటి కొన్ని బాంబులు తయారు చేసేటువంటి కంపెనీలు కూడా మొన్న మనం పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు దాదాపు వెయ్యి ఎకరాలు తీసుకున్నారు. ఇక గాలిమరలు ఇట్లాంటివి అంటే మనం అలవాటు చేశాం. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడు చేశాం కాబట్టి ఇప్పుడు కూడా అవి కొనసాగుతూనే ఉన్నాయి. పరిశ్రమలు తీసుకొచ్చేందుకోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఇది విజయవంతం కావాలి, మన జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక నమ్మకాన్ని ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ప్రభుత్వం ఈ కార్యక్రమాలు చేస్తుందని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా భవిష్యత్తులో మరిన్ని మంచి పరిశ్రమల్ని జిల్లాకు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు.